యష్మి, నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, ఈ సీజన్లో నువ్వు జడ్జిగా ఉండి బతికిపోయావు. అది సారీ, I mean judge అంటే I mean చీఫ్గా ఉండే నువ్వు సేవ్ అయిపోయావు అని చెప్పాలి. ఖచ్చితంగా నువ్వు యాజ్ ఏ కంటెస్టెంట్స్గా, యాజ్ ఏ ఎలిమినేషన్ జోన్లో ఉన్నట్లయితే మణికంఠ ప్లేస్లో నీకు సెకండ్ ఎలిమినేషన్లో నామినేషన్లో చూడు, నువ్వు ఖచ్చితంగా నిన్ను మట్టికి చాలామంది చేస్తారు. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకో. నువ్వు నామినేషన్ చేసే ప్రక్రియని దగ్గరుండి జాగ్రత్తగా ఒక క్రమబద్ధీకరణ పద్ధతిలో నువ్వు జరిపించాలి యాజ్ ఏ చీఫ్గా. కానీ నువ్వేం చేస్తున్నావు? చప్పట్లు కొడతావా? చప్పట్లో దేనికి కొడుతున్నావు? పిల్లలాట ఇది, మేమందరం చూసేవాళ్ళం, పిచ్చోళ్ళమా? పిల్లలాట ఆడుతున్నావా నువ్వు? చప్పట్లు కొడుతున్నావు. అసలు కొంచెమైనా నీకు ఉందా బుర్ర? ఉందా నీకు కొంచెమైనా? చప్పట్లు కొడతావా నువ్వు చీఫ్గా ఉండి? మణికంఠనే నువ్వు టార్గెట్ చేస్తున్నావు. నువ్వు మణికంఠ అంటే నీకు ఇష్టం అవ్వట్లా కాబట్టి చప్పట్లు కొట్టావు. ఇలా అయితే నువ్వు ఎక్కువ కాలం సర్వే అవ్వవు. నేను చెప్తున్నా యష్మి, నువ్వు గేమ్ ప్లే అనేది చాలా పర్ఫెక్ట్. అసలు నిన్ను ఎంచుకోవడమే తప్పు. ఫస్ట్ నీకు నెగిటివిటీ ఎక్కడొచ్చిందో నువ్వు చూసుకో. కావాలంటే ప్రీవియస్ ఎపిసోడ్లు బయటకు వచ్చాక చూసుకో. నువ్వు ఎలాగ బయటకు వస్తావు ఇదే బిహేవియర్ ఉంటే, అర్థమవుతుందా? నువ్వు బయటకు వచ్చాక చూస్తావు ఈ పాయింట్స్ అన్నీ. నేను చాలా మిస్టేక్ చేశానని నీకు తెలుస్తుంది. నీకు అక్కడ ఉండి ఏమి తెలియట్లేదేమో గూట్లో పక్షిలాగా. ఒకటే, నువ్వు యాజ్ ఏ చీఫ్గా ఉన్నప్పుడు అందరూ నామినేషన్ ప్రక్రియని సక్రమంగా జరపకుండా ఏదైనా డిస్కషన్ చేస్తున్నప్పుడు నువ్వు మధ్యలో వెళ్ళి ఓ పెద్ద మనిషిలాగా సాల్వ్ చేయాలి. మీ ముగ్గురు ఉన్నది అందుకే. మీ ముగ్గురిని ఏదో గొర్రెలు మేపుకుంటా పెట్టలేదు అక్కడ, అర్థమైందా? నిఖిల్కున్న మెచ్యూరిటీ ఇప్పుడు దాకా బిగ్ బాస్ హౌస్లో ఎవరికి లేదు నాకు తెలిసినంత వరకు. నిఖిల్ నెంబర్ 1 పర్ఫెక్ట్. నైనిక, నీకు కూడా అసలు ఏమీ తెలియట్లే. డ్యాన్స్ లేస్తాం అంత ఈజీ అనుకుంటున్నామేమో, మాట్లాడతాం కాదమ్మా. నువ్వు మాట్లాడే విధానం మార్చుకో ఫస్ట్. నీకు నైనికాకి అసలు మాట్లాడతాం రావట్లా, నువ్వు వేస్ట్. ఇలా అయితే నువ్వు చీఫ్ కింద వేస్ట్, అన్ఫిట్ మీ ఇద్దరు. యష్మి, నైనిక మీరు చీఫ్ల కింద అన్ఫిట్, అర్థమైందా? నా ఒపీనియన్ అది, నా పర్సనల్ ఒపీనియన్. ఏంటి, ఎవరికన్నా కంటెస్టెంట్స్తో మీరు గొడవ పడతా ఉంటారా? మీరు చీఫ్గా అక్కడ ఏం జరుగుతుంది point to point, pin to pin observe చేసి వాళ్ళకి సరైన పద్ధతిలో న్యాయం చేయాలి, అర్థమవుతుందా? మిమ్మల్ని దండగా నాకు తెలిసి ఇలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా చీఫ్ కింద ఎంచుకోకండి బిగ్ బాస్, ఇదే నా రిక్వెస్ట్. వీళ్ళకి అసలు చీఫ్ కింద అర్హతే లేదు వీళ్ళకి. అసలు వీళ్ళకి మణికంఠ కాదు, మీకు లేదు మెచ్యూరిటీ, మీకు లేదు కాబట్టే ప్రతిదీ కూడా మణికంఠ మీద మీరు ప్రతి ఒక్కరు కూడా ఇదవుతున్నారు, అర్థమైందా? ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి.